డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాలలో రక్తదాన శిబిరం. డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాలలో ఈ రోజున రక్తదాన శిబిరం నిర్వహించారు. డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కళాశాల పూర్వ అధ్యక్షులు అయిన శ్రీ విబివి రెడ్డి గారి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఈ రక్తదాన శిబిరం నిర్వహించినట్లు ఈ సందర్భంగా బుల్లయ్య కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంను ఈరోజు 27/9/2024 ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కళాశాల ఆవరణలోని బ్లాక్ నెంబర్ 8 సెమినార్ హాల్ నందు ఏర్పాటు చేశారు. శ్రీ విబివి రెడ్డి గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన ఈ రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. కళాశాల ప్రిన్సిపాల్స్, అధ్యాపక బృందం మరియు సిబ్బంది మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పలువురు అధ్యాపకులు, సిబ్బంది మరియు విద్యార్థులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారందరికీ పండ్లు, పళ్ళ రసాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ బుల్లయ్య కళాశాల కార్యదర్శి, కళాశాల పూర్వ అధ్యక్షులైన శ్రీ విబివి రెడ్డి గారి శత జయంతి జరపటం తమకు సంతోషంగా ఉందని అన్నారు.
College, and a man who was known very well to the earlier generations of somebody who was very generous and who took care of many people and was helpful in terms of advancing careers of so many people. And this college is fortunate to have had him as a president of this college for almost 20-25 years. He is no more, but his memory lives on as an affable, smiling person with a hearty laughter. So that we celebrate today. On this occasion, the Rotary Center as well as the Round Table people have ప్రెసిడెంట్గా చేసిన విబి రెడ్డి గారి శత జయంతి ఉత్సవం. ఆయన విశాఖపట్నంలో పాత రోజుల్లో చాలామందికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఊరికి ఎంతో చేయడమే కాకుండా ఎంతోమంది హెల్ప్ చేస్తూ నిలబెట్టారు. ఈ విధంగా మన ఊర్లో గొప్ప దాత అని చెప్పుకునేటువంటి వ్యక్తుల్లో ఆయన ఆ రోజుల్లో గొప్ప వ్యక్తి. పోర్ట్ ట్రస్ట్లో కూడా మంచి పెద్ద బిజినెస్ చేయడమే కాకుండా ఊళ్ళో పెద్దలందరితో కూడా బాగా ఫెమిలియర్గా ఉండేవారు. ఆయన శతజయంతి సందర్భంగా రౌండ్ టేబుల్ వాళ్ళు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ వాళ్ళంతా అంటే కొంచెం youngsters. So youngsters respecting older generation is the theme here.